హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభం, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆషాఢ మాసం అయిపోయింది, శ్రావణం సందడి మొదలు కాబోతుంది. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, శ్రావణ మంగళవారాలు ఎన్ని వారాలు వచ్చాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. చంద్రమానాన అనుసరించి ఉన్న పన్నెండు నెలల్లో ఐదవది అత్యంత పవిత్రమైనది శ్రావణ మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణం నక్షత్రంలో సంచరించడం వల్ల శ్రావణం అనే పేరు వచ్చింది. శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతిప్రాతమైన శ్రావణ మాసం పూజలు, నోములు, వ్రతాలు, ఉపవాసాలతో నెల మొత్తం భక్తితో నిండిపోతుంది. ఆషాఢంలో మొదలయ్యే శక్తి పూజకు కొనసాగింపుగా శ్రావణంలో మరో రూపంలో అమ్మను ఆరాధిస్తారు. పైగా శ్రీ కలియుగం దైవం శ్రీ వెంకటేశ్వరుడు జన్మ నక్షత్రం శ్రావణం. అందుకే ఈ మాసం అత్యంత విశిష్టమైనది అని భావిస్తారు. ఈ నెలలో చేసే చిన్న కార్యం అయినా అనంతమైన ఫలితాన్ని ఇస్తుందంటారు పెద్దలు. రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ మాసం ప్రారంభం తేదీ ఆగస్టు ఐదు సోమవారం. మొదటి శ్రావణ మంగళవారం ఆగస్టు ఆరు, మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్టు తొమ్మిది, రెండో శ్రావణ మంగళవారం ఆగస్టు పదమూడు, రెండో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆగస్టు పదహారు, మూడో శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై, మూడో శ్రావణ శుక్రవారం ఆగస్టు ఇరవై మూడు, నాలుగో శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై ఏడు, ఆఖరి శుక్రవారం ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు ముప్పై, సెప్టెంబర్ మూడు మంగళవారం శ్రావణ మాసం ఆఖరి రోజు అమావాస్య. సెప్టెంబర్ నాలుగు బుధవారం నుంచి భాద్రపద మాసం ప్రారంభం. శ్రావణ సోమవారాలు దక్షిణాయంలో అత్యంత ఫ ఫలప్రదమైన నెలల్లో శ్రావణం ఒకటి. శివకేశవులు భేదం లేకుండా పూజించే మాసం ఇది. ఈ నెలలో వచ్చే సోమవార సోమవారాలు పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనవి. సాధారణంగా శివయ్యకు సోమవారాలు ప్రత్యేకం. కార్తీక మాసం శ్రావణంలో వచ్చే సోమవారాలు మరింత ప్రత్యేకం. ఈ నెలల్లో సోమవారం రోజు రుద్రాభిషేకం, బిల్వార్చన చేస్తే అత్యంత శుభప్రదం అంటారు పండితులు. ఈ మాసంలో వచ్చే సోమవారాల్లో పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తే ఐదోతనం కలకాలం నిలుస్తుందని విశ్వసిస్తారు.
శ్రావణ మంగళవారాలు. శ్రావణ మంగళవారాలు వివాహితులకు అత్యంత ప్రత్యేకం. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఈ నెలల్లో గ మంగళగౌరి వ్రతం చేసుకుంటే దాంపత్యంలో సుఖ సంతోషాలు ఉంటాయని, తామెప్పుడూ సుమంగళిగా ఉంటామని విశ్వసిస్తారు. భక్తి శ్రద్ధ భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల రోజుల్లో ముత్తైదువులకు తాంబూలాలు సమర్పిస్తారు. శ్రీకృష్ణుడు ద్రౌపదికి, నారదుడు పార్వతీ సతీ సతీ సావిత్రి సావిత్రీదేవికి ఉపదేశించిన వ్రతం ఇది. కొన్ని ప్రాంతాలలో పెళ్లి కాని పిల్లలు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ శుక్రవారం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. శ్రావణ శుక్రవారం రోజు సిరుతల్లిని సిరు తల్లిని పూజిస్తారు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, భోగభాగ్యాలు కలుగుతాయని, సుమంగళి యోగం కలుగుతుందని నమ్మకం. డబ్బు, భూమి, విజ్ఞానం, ప్రేమ, కీర్తి, సంతోషం, శాంతి, బలం వీటిని అష్టశక్తులను అష్టలక్ష్ములుగా పూజిస్తారు. ఈ శక్తులన్నీ సక్రమంగా ఉన్నప్పుడే ఆయురో ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన శుక్రవారం శుక్రవారం పూజిస్తే ఇవన్నీ చేకూరుతాయని శ్రీ శ్రీ సూక్తంలో ఉంది సూక్తంలో ఉంది. అష్టలక్ష్ముల్లో ప్రత్యేకమైనది ప్రత్యేకమైన వరలక్ష్మీదేవిని శ్రావణ శుక్రవారం రోజు ఆరాధిస్తారు. ప్రాంతాలను బట్టి ఆరాధించే పద్ధతులు మారిన సకల శుభకరం వరలక్ష్మి వ్రతం. శ్రావణ శనివారం. శ్రీనివాసుడు జన్మ నక్షత్రం శ్రావణం కావడంతో ఈ నెలలో వచ్చే శనివారాలు శ్రీ వెంకటేశ్వరుడికి మరింత ప్రీతి పాత్రం. ఈ నె ఈ రోజుల్లో వెంకటేశ్వరుడు ఆరాధన ఎంతో పుణ్యప్రసాదం పుణ్యప్రదం. మీ ఇంటి ఇలవేల్పుని పూజించడం సర్వ శుభాలను చేకూరుస్తుంది. శ్రావణ శనివారాలలో ఉపవాసం ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన, దేవాలయ ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.